మహిళా కళాశాల నుంచి వచ్చాము. ఇక్కడ మా స్టూడెంట్స్ అందరూ కూడా ఎన్ఎస్ఎస్ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు నడుపూరి గ్రామంలో. యూనిట్ వన్ సభ్యులందరూ ఇక్కడ స్టూడెంట్స్ అందరూ కలిసి unit one and unit two ఇద్దరూ కూడా ఇక్కడ నడుపూరి గ్రామంలో I camp ఒకటి, అలాగే మెడికల్ చెకప్ కోసమని గ్రామస్తులందరినీ ఇక్కడికి ఇన్వైట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా పెద్దవాళ్ళందరికీ కూడా ఐ చెకప్ చేయడము, ఒకవేళ అవసరమైతే కనుక సర్జరీ కూడా సజెస్ట్ చేయడము, లేదా కళ్ళజోడు వాళ్ళకి ఇవ్వడము లాంటి కార్యక్రమాలన్నీ ఇక్కడ నిర్వహిస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు మా కళాశాలలో ఎప్పుడూ ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తాము. ఎందుకంటే స్టూడెంట్స్ సమాజంతో కలిసి పని చేస్తేనే వాళ్ళు నేర్చుకున్న దానికి ఒక నిబద్ధత ఉంటుంది అనేది మేము ఎక్కువ నమ్ముతాము. అందుకని ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా కూడా చేస్తాము. ఈ కార్యక్రమంలో మాకు సహకారం అందించారు కార్పొరేటర్ గారు, అలాగే పుష్పగిరి హాస్పిటల్ వాళ్ళు, మెడికవర్ హాస్పిటల్ వాళ్ళ సిబ్బంది, వాళ్ళు ఇచ్చిన సహకారం. అలాగే మెయిన్ ఏంటంటే ఈ స్కూల్ ప్రిన్సిపల్ గారు, అలాగే ఇక్కడ మంత్రి రాజశేఖర్ గారు, మంత్రి శంకర్ గారు, ఇలా పెద్దవాళ్ళ అందరి సహకారంతో మేము ఇంత సక్సెస్ఫుల్గా ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది ఏడు రోజుల కార్యక్రమం. ఇవాళ నా మూడో రోజు కార్యక్రమం చేస్తున్నాము. Thank you sir. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you very much.
మా చైతన్య ఉమెన్స్ కాలేజ్ ఇక్కడ ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం. అంటే యూనిట్ వన్, యూనిట్ టూ కూడా కండక్ట్ చేస్తున్నారు. యూనిట్ వన్ ఇక్కడ గాజువాక హై స్కూల్ రోడ్లో అక్కడ బ్లడ్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నారు. ఇక్కడ యూనిట్ టూ నడుపూర్ హై స్కూల్లోని ఇక్కడ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నారు. ఈ మెడికల్ క్యాంప్లో ఏంటంటే ఐ చెకప్, అలాగే ఈసీజీ, ఇంకా కొన్ని తాలూకా క్యాన్సర్ టెస్టులు, బీపీ, షుగరు, ఇలాగ చాలా హెల్త్ చెకప్లు. అలాగే ఇక్కడ స్పందన కూడా చాలా ఎక్కువ ఉంది. చాలా ఎక్కువ మంది వచ్చారు. ఇక్కడ చాలా మంది వచ్చారు. చాలా బాగా జరుగుతుంది. ఇలాగే ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్స్ ఇంకా ఇంకా మేము చెయ్యాలనేసి అనుకుంటున్నాము. Thank you. అలాగే సార్ వచ్చారు, కార్పొరేటర్ గారు, ఆయనకు కూడా చాలా ధన్యవాదాలు. ఇక్కడ స్కూల్ ఆధ్వర్యంలో కూడా ప్రిన్సిపల్ వాళ్ళందరూ కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు. చాలా thank you sir. ఇలాగే మేము ప్రతి ఇయర్ కూడా ఇలాంటివన్నీ ఎన్నో చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
తారీఖు నుంచి మొదలు పెట్టాం. అప్పుడే నాలుగు రోజు ఈరోజు ఈరోజు ఎన్ఎస్ఎస్ క్యాంప్లో భాగంగా మెడికల్ క్యాంప్ జరుగుతుంది. మెడికల్ క్యాంప్ అందరూ సద్వినియోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ మెడికవర్ హాస్పిటల్స్ వాళ్ళు, పుష్పగిరి ఐ చెకప్ వాళ్ళు వచ్చారు. సో వాళ్ళు ఐ చెకప్తో పాటు సర్జ సర్జరీస్ కూడా చేస్తారు. ఎవరికైతే శుక్లాలు ఉంటాయో వాళ్ళందరికీ సర్జరీస్ చేస్తారు. సో అవన్నీ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకా నా మూడు రోజులు ఇక్కడ క్యాంప్ జరుగుతుంది. రేపు ముఖ్యంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఉంది. సో ఈ బ్లడ్ డొనేషన్లో వీలైనంత వరకు యూత్ అందరూ పాల్గొని బ్లడ్ డొనేట్ చేస్తే చాలా మందికి అది సహకర సహాయం చేసినట్లు అవుతుంది. సో దయచేసి వీలైనంత మంది బ్లడ్ డొనేట్ చేయాలని కోరుకుంటున్నాను.
సో మంగళవారంతో మా ప్రోగ్రామ్స్ కంప్లీట్ అవుతాయి. ఈ రో ఈ నాలుగు ఐదు ఆ వారం రోజులు మాకు అందరూ సపోర్ట్ చేసి మా ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను.